తిరుపతి జిల్లా బిఎన్ కండ్రిగ మండలం ప్రాథమిక ఆరోగ్య కేంద్ర ప్రభుత్వ వైద్యశాలలోనే మెరుగైన సేవలని వైద్యాధికారి డాక్టర్ దివాకర్ మరియు ఆరోగ్యాధికారి డిఎన్ వెంకటేశ్వర్లు పేర్కొన్నారు. వీరి ఆధ్వర్యంలో దోమల ద్వారా వ్యాపించినటువంటి విష జ్వరాలపైన అవగాహన కల్పించారు. కాటూరి యానాది కాలనీల్లో రానున్నది వర్షాకాలం కాబట్టి ఇంటి పక్కన టైర్లు, కొబ్బరి చిప్పలు, నీటి నిల్వలు ఎక్కువగా ఉండకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. నీటి నిల్వలు ఉన్నందువలన అందులో దోమలు గుడ్లు పెట్టి లార్వాగా మారి ప్యూపాగా అభివృద్ధి చెంది దోమలుగా మారి మలేరియా, డెంగ్యూ, చికెన్ గున్యా, మెదడువాపు మరియు బోధకాల వ్యాధి వ్యాపింపజేసే అవకాశాలు ఉన్నాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో సూపర్వైజర్ జ్యోతి, ఆశలు, ఏఎన్ఎంలు, ఎంఎల్హెచ్పీలు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అయిపోయింది, వర్షాలు పడుతూ ఉన్నాయి. వర్షాలు పడేటప్పుడు మనకు జ్వరాలు అధికంగా వస్తాయి, అంతే కదా. జ్వరము, జలుబు, దగ్గు ఇవి వస్తాయి. ఈ జ్వరాలు దేని వల్ల వస్తుంది? దోమ కాటు. దోమ ఒకరిని కుడితే ఒకరి జ్వరం నుండి ఒకరి నుండి ఒకరికి ఈ జ్వరాలు వస్తుంది. ఏమేమి జ్వరాలు వస్తుంది? మలేరియా జ్వరం వస్తుంది, డెంగ్యూ జ్వరం వస్తుంది, చికెన్ గున్యా జ్వరం వస్తుంది, మెదడు వాపు వ్యాధి వస్తుంది, బోధకాలు వ్యాధి వస్తుంది, ఎల్లో ఫీవర్ అంటారు, పత్రికలాగా అది ఎల్లో ఫీవర్. ఈ రకాలైనటువంటి జబ్బులన్నీ దోమ కుట్టడం ద్వారానే వస్తుంది. దోమ కుట్టినంత మాత్రం రాదు. ఇప్పుడు నేను వచ్చినాను మీ ఊర్లోకి, నాకు డెంగ్యూ జ్వరమో మలేరియా జ్వరమో ఉంటే నన్ను కుట్టిన దోమ నిన్ను కుడితే నీకు వస్తుంది. ఆ విధంగా మళ్ళీ నిన్ను కొట్టి నిన్ను కొట్టి నిన్ను కొట్టి అందరికీ ఒకరి నుండి ఒకరికి ఊరు మొత్తం వ్యాపిస్తుంది. ఒకసారి డెంగ్యూ జ్వరం వచ్చిందంటే ఎంత ఖర్చు అవుతుంది తెలుసు కదా మీకు? దాదాపు 50-60 వేలు, 1,00,000 రూపాయలు కూడా ఖర్చు పెట్టాలి. ఖర్చు పెట్టాడు, ఒక్కోసారి చనిపోయే ప్రమాదం ఉంటుంది. చికెన్ గున్యా జబ్బు వచ్చిందంటే కీళ్ళు కీళ్ళు వాపులు వచ్చేస్తుంది, తినడానికి కూడా కుదరకుండా సంవత్సరం కొద్ది కూడా నొప్పులతో బాధలు పడాల్సి వస్తుంది. మలేరియా జ్వరం వచ్చిందంటే చలి జ్వరంతో కూడిన జ్వరం వచ్చేస్తుంది, అది కూడా చనిపోయే ప్రమాదం ఉంటుంది. మెదడు వాపు వ్యాధి వచ్చిందంటే ముఖ్యంగా చిన్న పిల్లలకు వస్తుంది, అది 5-6 ఏళ్ళ పిల్లలకి. వాళ్ళకి వచ్చిందంటే కోలుకునేది కష్టం, చనిపోవడమే జరుగుతుంది. కోలుకున్నా కూడా ఏమవుతుందంటే వాళ్ళకి మెంటల్గా తయారవుతారు పిల్లలు. అటువంటి జబ్బులన్నీ రాకుండా ఉండాలంటే మనము దోమలు లేకుండా చేసుకోవాలి. దోమలు లేకుండా చేసుకోవాలంటే దోమలకి రెక్కలు ఉంటాయి, అవి ఒక చోట నుండి ఒక చోటకి ఎగిరిపోతూ ఉంటుంది. వాటిని పట్టుకోవడం కష్టము, వాటిని చంపడం కష్టము. ఇక గవర్నమెంట్ ఏం చేస్తుంది, అప్పుడప్పుడు పొగ వదులుతారు. పొగ ఎక్కడ వదులుతారు? ఈ రోడ్లో వదులుకుంటా పోతారు, అంతే కదా. దోమలు ఎక్కడ ఉంటాయి? మన ఇంటి లోపల ఉంటుంది, మన ఇంట్లో వెనకాల చిన్న చిన్న ఇవి మరి పొదలు ఉంటాయి, వాటిల్లో ఉంటాయి. అవి సావు, అలాగే ఉండి మనల్ని కుట్టి మనకు జబ్బులు వస్తూ ఉంటుంది. ఇంకా వాటిని నిర్మూలించాలంటే ఏం చేయాలంటే అవి గుడ్లు పెడతాయి. ఎక్కడ పెడతాయి గుడ్లు? ఎక్కడైతే నీరు నిలిచి ఉంటుందో అక్కడే గుడ్లు పెడుతుంది. ఈ నేల పైన, సిమెంట్ పైన పెట్టదు. నీళ్లు ఎక్కడైతే నిలిచి ఉంటుందో దానిపైన గుడ్లు పెడుతుంది. ఒకసారికి 100 గుడ్లు దాకా పెడుతుంది ఒక దోమ.
అది ఈ వేడి సూర్యరశ్మి వేడికి 2-3 రోజులకి పగిలి అందులో నుండి చిన్న చిన్న పురుగులు వస్తాయి. మీరు నీళ్ళల్లో చూస్తూ ఉంటారు, కాలువల్లో కానీ తొట్టుల్లో కానీ కిందకి పైకి తిరుగుతూ ఉంటుంది. అది దోమల నుండి వచ్చేటటువంటి గుడ్లు, అవి ఆ గుడ్ల నుండి వచ్చేటటువంటి పురుగులు అవి. ఆ పురుగులు కూడా ఎక్కడ ఉంటుందంటే నీళ్ళలోనే ఉంటుంది. అవి దాన్ని తీసుకుని వచ్చి నేల పైన పడేసినామంటే చేపల్లాగా కొద్దిసేపటికి చనిపోతాయి. అవి ఎన్ని రోజులు ఉంటుంది నీళ్ళల్లో? 10 రోజుల దాకా ఉంటుంది. ఆ పురుగుల్లాగానే చిన్నదిగా ఉండి పెద్దదయ్యి దాని తర్వాత 10 రోజుల తర్వాత అది దోమగా మారిపోతుంది. దోమగా మారిన తర్వాత ఇంకా అక్కడ ఉండదు, మన నివాస ప్రాంతాల్లోకి వచ్చి అవి బతకడానికి మనల్ని కొడతా ఉంటుంది. అప్పుడు ఈ జబ్బులు ఒకరి నుండి ఒకరు వ్యాపిస్తూ ఉంటుంది. అంటే ఆ గుడ్లు గాని ఆ లార్వాలు గాని నీళ్ళల్లోనే ఉంటుంది. నీళ్ళ నుండి బయటపడిందంటే చనిపోతుంది. కాబట్టి మనం ఏం చేయాలి? అది కూడా పారే నీళ్ళల్లో, పెద్ద పెద్ద చెరువుల్లో ఉండదు. ఎక్కడైతే నీళ్లు నిలిచి ఉంటుందో అక్కడే ఉంటుంది. నీళ్లు ఎక్కడ నిలిచి ఉంటుంది? మన ఇళ్లల్లో మనం వాడుకుంటాం తొట్టెలు, డ్రమ్ములు, బకెట్లు, బిందెలు, ప్లాస్టిక్ డబ్బాలు, ఓవర్ హెడ్ ట్యాంకులు, కింద సంపులు, వాటిల్లో మనము నీళ్ళు వాడుకోవడానికి పెట్టుకుంటాం. అది 4 రోజులు కానీ అలాగే ఉంటే అక్కడ గుడ్లు పెడుతుంది. అక్కడ నుండి పొదిగి 10 రోజులకంతా దోమగా తయారవుతుంది. అంటే గుడ్లు మొదలుకొని పురుగులు అన్ని నీళ్ళలోనే 10 రోజుల దాకా ఉంటుంది దాదాపు. కాబట్టి మనం ఏం చేయాలి? ఆ నీళ్లు నిలవకుండా చేయాలి. దినము కడుక్కోవడం మన వల్ల అవుతుందా? కాదు. శుక్రవారం శుక్రవారం మీరు ఇల్లంతా శుభ్రం చేసుకుంటారు కదా, ఆ రోజు ఆ తొట్టిల్లో ఉండేవి, డ్రమ్ముల్లో ఉండేవి పాత్రలన్నీ కింద పడేసేయాలి నీళ్ళంతా. మళ్ళీ పడేసిన తర్వాత మళ్ళీ ఫ్రెష్గా నీళ్లు పట్టుకోవాలి. ఎప్పుడైతే ఆ నీళ్లు కింద పడిపోతుందో అందులో ఉండే పురుగులు గాని గుడ్లు గాని అన్ని చనిపోతాయి. అవన్నీ.